ప్రణో దేవి సరస్వతి వాజ సరస్వతి. ఓం ధ్రువం తేజ బృహస్పతి ధ్రువం ఇంద్రస్యాగ్నిస్య ధ్రువం. ఏకదా బ్రహ్మణోపహాసి ఏకదైవ యజమాన ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రాజాయ రాజ్ఞ.
ఫ్లాష్ వస్తుంది ఇక్కడ నాకు ఈ అబ్బాయి వైట్ వస్తుంది.
ఎన్టీఆర్ సుజల పథకం ద్వారా పేదలకి కేవలం 2 రూపాయలకే 20 లీటర్లు ఇవ్వాలి వాటరు, స్వచ్ఛమైన వాటర్ ఇవ్వాలని ఈ పథకాన్ని రచించి రాష్ట్రంలో అనేక మున్సిపాలిటీస్లో అనేక గ్రామ పంచాయతీల్లో దీన్ని స్టార్ట్ చేశారు. నేను కూడా ఆ రోజు నాకున్న 110 మున్సిపాలిటీలో ఎన్నో మున్సిపాలిటీస్లో స్టార్ట్ చేయించాను. నెల్లూరులో ప్రత్యేకంగా అయితే 60 మదర్ ప్లాంట్లు, 6 మదర్ ప్లాంట్లు, 120 చిన్న ప్లాంట్లు ఆ రోజు యాక్చువల్గా ప్రారంభించారు. నెల్లూరు సిటీకి అయితే 2,75,00,000 ఖర్చు పెట్టాం. నెల్లూరు సిటీ వరకు తీసుకుంటే 3 మదర్ ప్లాంట్లు, 60 చిన్న ప్లాంట్కి 2,75,00,000, మరొక 4,50,00,000 ఖర్చు పెట్టుంటే దాదాపు 15,000 కుటుంబాలకి చక్కగా నీరు వచ్చిండేది. ప్రతి ఒక్కరికి 135 లీటర్ల స్వచ్ఛమైన త్రాగునీరు వచ్చిండేది. 135 లీటర్లు 15,000 కుటుంబాలకు వచ్చిండేది. కానీ గత ప్రభుత్వం మా మీద కోపంతో వాటిని నిర్విరామం చేసి ప్రజలు ట్యాక్సుల ద్వారా కట్టిన 2,75,00,000 రూపాయలు పక్కన పడేసింది. 5 ఏళ్ళు అది మూలపడిపోయింది, దాని ఉపయోగమే లేకుండా పోయింది. మున్సిపాలిటీలో ప్రజలు కట్టే యొక్క సొమ్ము ఏదైతే ట్యాక్సుల రూపంలో ఉంది అది ఆ మున్సిపాలిటీలో ఖర్చు పెట్టుకునేటట్టుగా ఈరోజు ముఖ్యమంత్రి గారు వెసులుబాటు ఇచ్చారు. దానికి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క నెల్లూరులో ఏదైతే 6 మదర్ ప్లాంట్స్ ఉండే అవన్నీ కూడా రివైజ్ చేస్తున్నాం. ఫస్ట్ సిటీలో ఉన్న ఒక ప్లాంట్ని యాక్చువల్గా రివైజ్ చేశారు, ఒక మదర్ ప్లాంట్ని, ఒక చిన్న ప్లాంట్ ఒక 16 రివైజ్ చేశారు. అదేవిధంగా ఈ నెలాఖరు లోపల మరొక మదర్ ప్లాంట్ని, నెక్స్ట్ మంత్లో ఆ మూడో మదర్ ప్లాంట్ కూడా సిటీలో కంప్లీట్ చేసి సిటీలో దాదాపు 60 చిన్న ప్లాంట్లు పెట్టారు. ఇక్కడ మీరు డబ్బులు కట్టేస్తే కార్డు ఇస్తారు, ఆ కార్డు తీసిపోయి అక్కడ పెట్టి బటన్ నొక్కితే మీకు 20 లీటర్లు వచ్చేస్తుంది, 2 రూపాయలు ఖర్చు అవుతుంది. నన్ను యాక్చువల్గా అనేక మంది చెప్పింది ఏంటంటే, సార్ 5 రూపాయలు చేయండి అని ఇప్పుడు కూడా చెప్పారు. చాలా దగ్గర 5 రూపాయలు ఉంది, 5 రూపాయలు చేయండి. నేను ఒకటే చెప్పా, 2 రూపాయలే. 2014-19లో ప్రజలకి 20 లీటర్లు 2 రూపాయలకి ఇస్తామని ప్రామిస్ చేశాం. మాట తప్పకూడదు.
మేము మాట తప్పేవాళ్ళం కాదు అనే ఉద్దేశంతో 2 రూపాయలకే 20 లీటర్లు కార్డులా ఉంటుంది. వెనకాల క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ కార్డుని అక్కడ పెడితే, క్యాన్ పెడితే 20 లీటర్లు దాంట్లో పడుతుంది.